మిర్చి రైతుల్ని ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటే పనిలేని వ్యక్తి వైసీపీ అధినేత రైతుల్ని ఆదుకోండి అని ర్యాలీ చేయటం చాలా హాస్యాస్పదంగా ఉందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఎద్దేవా చేశారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలోనే మిర్చి పంటకు తెలియని వైరస్ వచ్చి రైతులు ఎంతో నష్టపోయారని గుర్తు చేశారు. మిర్చి రైతుల్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి, ఎంపీలు కేంద్రంలోని పెద్దల్ని కలుస్తుంటే ఉనికి కాపాడుకునేందుకు వైసీపీ నాయకులు పర్యటన పేరుతో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ని సైతం ఉల్లంఘిస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు.
నిన్న గుంటూరు నగరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డుకు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని బోర్ కొట్టకుండా కాలక్షేపం కోసం వచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గత ఆరు నెలల ముందు ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి రెండు అడుగులేసి తిరిగి కారెక్కి వెళ్ళిపోయినటువంటి ఈ శాసనసభ్యుడు ఈరోజు రైతుల పక్షపాతిగా చిత్రీకరించుకోవడానికి గుంటూరును వేదిక చేసుకున్నటువంటి పరిస్థితులు మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నీవు ఎలక్షన్ కోడ్ ఉండగా ఒక జనసందోహాన్ని తరలించి స్టూడెంట్స్ని చదువుకున్నటువంటి స్టూడెంట్స్ని పిలిపించుకొని ర్యాలీలు చేసుకుంటూ ముందుకు సాగినటువంటి నిన్న నీ యాత్ర కనీస అవగాహన లేక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదమూడు వేల రూపాయలు మిర్చి ధర ఉంటే ఏడు వేల రూపాయలు ఎంఎస్పి ధరను నిర్ణయించినటువంటి గుడ్డి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలు, ముఖ్యంగా గత రెండు సంవత్సరాల క్రితం ఏదో వైరస్ వచ్చిందని చెప్పి దాదాపు మిర్చి రేటు ఎక్కువ రేట్ అయిపోయి ఇరవై మూడు వేల రూపాయలకి ఎగబాకినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు తిరిగి తగ్గుముఖం పడుతుందని చెప్పి రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, మా పార్లమెంట్ సభ్యులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ప్రభుత్వం కూడా నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో అనేక రకాలుగా రైతులను ఆదుకునేటువంటి ప్రయత్నం ఒక పక్కన చేస్తూనే ఈరోజు మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి లావాదేవీల్లో ఎక్కడ రైతుకు నష్టం జరగకూడదనే ఆలోచనతో పూర్తిగా పకడ్బందీగా ముందు ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన నైజాన్ని మార్చుకోకుండా ప్రజలు చీకొట్టినా కూడా సిగ్గురానటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏదో ఏదో ర్యాలీగా వచ్చి రైతు ఒక్క రైతు కూడా ఈరోజు ఆయనతో జరిగినటువంటి ర్యాలీలో ఒక్క రైతు కూడా లేడు.
రైతులు ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు రైతుల గురించి ఒక్క పల్లెత్తు మాట అనేటువంటి పరిస్థితి లేదు. రైతులకు వర్షాలు వరదలు వచ్చి బీభత్సం సృష్టించి వాళ్ళ పంటంతా నష్టమై నష్టం నష్టమైతే వాటి వాళ్ళకి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కాదు. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రైతులకు నష్టం జరుగుతుందేమో కట్టేటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వం ఏర్పడగానే రైతు పక్షపాతిగా రైతులకు ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారాన్ని ఏ నెలకు ఆ నెల వాళ్ళకు అందించేటువంటి కార్యక్రమంతో పాటు కేంద్ర ప్రభుత్వ సహాయాలు సహాయం తీసుకొని ఈరోజు మిర్చి రైతులను ఆదుకునేటువంటి క్రమంలో పార్లమెంట్ సభ్యులు, ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా పనిచేస్తున్నటువంటి ప్రభు పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చౌకబారు కార్యక్రమాల్ని ప్రజలు చీదరించుకుంటా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.